శారదాకి ఉన్నట్టుండి సీరియస్ అయిపోవడం భూమి కంగారుగా డాక్టర్ని పిలుస్తుంది. భూమి గగన్లని బయటికి పంపించేసి డాక్టర్ ఎగ్జామినేషన్ చేసి బయటికి వస్తుంది. డాక్టర్ అంటూ గగన్ ఎదురుగా రాగానే మేము చేసిన ఆపరేషన్ సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు అని బాంబ్ పేలుస్తుంది డాక్టర్. దాంతో గగన్ కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటాడు. గగన్ భుజంపై చెయ్యి వేసి ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది భూమి. అప్పుడే ఒక పెద్దావిడ గగన్ దగ్గరికి వచ్చి ఏడుస్తున్న గగన్ని చూస్తూ, నీ బాధ తీరాలన్నా మీ అమ్మ ప్రాణాలు నిలవాలి అన్నా నువ్వు ఒక పని చేయాలి అనగానే ఏంటి అన్నట్టు ఆతృతగా లేచి నిలబడి బామ్మ వైపు చూస్తూ అడుగుతూ ఉంటాడు గగన్. నీ చేతులారా కష్టం చేసి సంపాదించిన 1116లని స్వామివారికి సమర్పించాలి అని ఆ పెద్దావిడ చెప్పగానే అలాగే అని గగన్ భూమి ఇద్దరు బయలుదేరుతారు. చక్కగా ఫ్రెష్ అవుతారు ఇద్దరు. కంగారుగా పని చేయడానికి బయటికి వచ్చేస్తాడు గగన్. కానీ వైట్ షర్ట్ మంచి ఫార్మల్ ప్యాంటుతో బయటికి వచ్చి అక్కడ కూలీ పని చేసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకేదైనా పనుంటే ఇవ్వండి అని గగన్ అడుగుతుండగా గగన్ని పైనుండి కింది దాకా చూసి పనిలేదేం లేదు అని అందరూ అంటూ ఉంటారు. 2-3 చోట్లకి వెళ్ళి కూడా అలాగే అడుగుతూ ఉంటాడు గగన్. కానీ గగన్కి ఎవరు పనిచ్చే సాహసం కూడా చేయడు. దాంతో నీరసించిపోయి ఏం చేయాలో అర్థం కాక గగన్ అలాగే ఒక చోట కూర్చుండిపోతాడు. భూమికి కూడా ఏం చేయాలో అర్థం కాక గగన్ పక్కనే నిలబడిపోతుంది. ఇప్పుడు గగన్ తన మొక్కు ఎలా తీర్చుకుంటాడో, శారదా ప్రాణాలు ఎలా నిలబెడతాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.